హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Omni Tales. ఎలా ఉన్నారు? సంక్రాంతి వస్తుంది. అందరూ సంక్రాంతి సంబరాల గురించి ఆలోచిస్తుంటారు కదా? అవునండి, ఎందుకంటే ఇది చాలా పెద్ద పండుగ, మనకు చాలా ముఖ్యమైన పండుగ. మనకే కాదండి, దేశవ్యాప్తంగా చాలా ముఖ్యమైన పండుగ. ఎందుకంటే ఇది పంట పండుగ. భారతదేశం వ్యవసాయ దేశం కావడంతో దీనిని దేశవ్యాప్తంగా ఇంచుమించుగా ఒకే రోజున చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ ప్రతి ప్రాంతంలో వేరు వేరు పేర్లతో పిలుచుకుంటారు. ఇంచుమించుగా అన్ని రాష్ట్రాలలో ప్రధానమైన వేడుకలు ఏంటంటే భోగి మంటలు, విందులు. ఈ పండుగను వివిధ రాష్ట్రాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో లోహ్రీ అని పిలుస్తారు. అస్సాంలో దీన్ని భోగలి బహు అని అంటారు. ఉత్తరప్రదేశ్ మరియు బీహార్లలో దీన్ని సంక్రాంతి అని పిలుస్తారు. తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు ఈ పండుగను జరుపుకుంటాము. దాదాపు అన్ని దక్షిణాది రాష్ట్రాలు ఈ పండుగను ఒకే విధంగా జరుపుకుంటారు. భోగి మంటలు, సూర్య పొంగల్, పశువుల పండగ, కోడి పందాలు, ఎద్దుల పందాలు. మన ఆంధ్రప్రదేశ్లో తప్ప మిగిలిన ప్రాంతాలలో బొమ్మలను కూడా ప్రదర్శిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ పొంగల్ వేడుకలు ఒక నెల ముందుగానే ప్రారంభమవుతాయి. ధనుర్మాసంతో మొదలై ఆండాల్ కళ్యాణం లేదా గోదా కళ్యాణంతో ముగుస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగను ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి 3 రోజులు సంబరాలు అంబరాన్ని అంటే విధంగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రదేశాలలో నాలుగవ రోజు ముక్కనుమగా కూడా జరుపుకుంటారు. ఇది సంతోషంగా కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకునే పండుగ. పెళ్ళైన అమ్మాయిలు తమ భర్తలను, పిల్లలను కలిసి తల్లిదండ్రుల ఇంటికి వెళ్తారు. ప్రత్యేకంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చే పండుగ అంటే అల్లుళ్ళ పండగ. పల్లెటూళ్ళలో అయితే ఈ పండుగ వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. క్రొత్త పంటలు ఇంటికి రావడంతో రైతులు మహదానంగా ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు.
ప్రతి సంవత్సరం జనవరి 13, 14, 15 తేదీలలో ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. మొదటి రోజు భోగి. భోగి సంప్రదాయం ఏంటంటే, భోగి రోజు తెల్లవారుజామునే లేచి ఇంట్లో ఉన్న పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, ఆవు పిడకలు, పాత చెక్క వ్యర్థాలు, పాత బట్టలు, తాటి ఆకులు, రావి, మామిడి, మేడి చెట్ల బెరడ్లు, ఆవు నెయ్యి వేసి భోగి మంటలు వేస్తారు. పాత రోజుల్లో ఆ వేడితో కాచిన నీటితో స్నానాలు చేసేవారు. ఇప్పుడు అలా కాదనుకోండి. మరో విషయం, పాత వస్తువులు కదా అని ప్లాస్టిక్, రబ్బర్ టైర్లు అలాంటివి వేయకూడదు.
ఎందుకంటే అవి కాలుష్యానికి కారణమవుతాయి. ఈ భోగి మంటలు విడివిడిగా కానీ లేదా అందరూ కలిసి కానీ ఒకే చోట వేసుకుంటారు. మునుపటి రోజుల్లో చలి వాతావరణంలో తమను తాము వేడెక్కించుకోవడానికి భోగి మంటల చుట్టూ కూర్చుని వేడి కాచుకునేవారు. భోగి మంటల వెనుక ఉన్న అంతరార్థం ఏంటంటే పాత వాటిని వదిలేసి, అంటే గతంలో పడ్డ బాధలు కష్టాలు వదిలేసేసి క్రొత్త సంతోషాలకు స్వాగతం పలకడం, చెడును వదిలేసి మంచిని స్వాగతించడం. భోగి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? సంస్కృతంలో భుగ్ అంటే సుఖం, సంతోషం. ఈ సంప్రదాయం శ్రీరంగంలో గోదాదేవి రంగనాథ స్వామితో లీనమైన రోజును సూచిస్తుంది. పురాణాల ప్రకారం వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి పంపిన రోజు. శ్రీ మహావిష్ణువు ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు భూలోకానికి వచ్చి ఆశీర్వదించమని వరమిస్తాడు. ఆయన రాకకు భోగి మంటలు ఆహ్వానంగా వేస్తారు. కొన్ని కథల ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజు కూడా ఇదేనని చెప్తారు. భోగి మంటలు ధనుర్మాసంలో చలి తీవ్రత తగ్గించి వెచ్చదనాన్ని ఇస్తాయి. రావి, మామిడి, మేడి చెట్ల బెరడ్లు కాల్చడం వల్ల వచ్చే పొగతో సూక్ష్మక్రిములు నాశనం చేయబడతాయి. గాలిని శుద్ధి చేస్తుంది. శరీర నాడులు ఉత్తేజితమై ఆరోగ్యాన్ని పెంచుతాయి. ఇకపోతే భోగి రోజు ఉదయాన్నే మహిళలు అందమైన ముగ్గులు వేసి ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెడతారు. ఈ గొబ్బెమ్మలను గౌరీదేవిగా భావించి పసుపు, కుంకుమ, అక్షితలు వేసి బంతిపూలు, గుమ్మడి పూలతో అలంకరించి ఆటపాటలతో సంబరాలు జరుపుకుంటారు. భోగి రోజున పెసరపప్పు, కొత్త బియ్యంతో చేసిన పులగం వండుతారు. చిక్కుడు కూర, నువ్వుల పచ్చడి లాంటివి చేస్తారు. సాయంకాలం పిల్లలకు, అంటే నెలల పిల్లల నుండి 5 సంవత్సరాల పిల్లలలోపు వారికి భోగి పళ్ళు పోస్తారు. ఈ భోగి పండ్లలో రేగుపళ్ళు, చెరకు, నాణ్యాలు, పువ్వులు, అక్షితలు కలిపి తలపై పోసి ఆశీర్వదిస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఆ శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదాలు లభించి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. రెండవ రోజు మకర సంక్రాంతి. సూర్యుడు ధనుర్రాశిలో నుండి మకర రాశిలోకి సంక్రమించే రోజును మకర సంక్రాంతిగా చెప్తారు. ఈ రోజు విశిష్టత ఏంటంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో జరిగే ఈ పండుగలో చేసే దాన ధర్మాలు అత్యంత శ్రేష్టమైనవని పండితులు చెప్తారు.
ధాన్యాలు, నల్ల నువ్వులు, బెల్లం, గుమ్మడికాయలు, గోదానం లాంటివి దానాలు చేస్తారు. పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. సూర్యారాధన, నదీ స్నానాలు చేస్తారు. మకర రాశికి అధిపతి శనీశ్వరుడు. ఆయనకు ప్రీతికరమైన నల్ల నువ్వుల లడ్డూలు దానం చేయడం ప్రత్యేకం ఈ పండుగ రోజు. క్రొత్త కుండలో పాలు పొంగించి క్రొత్త బియ్యంతో బెల్లం కలిపి పొంగలి చేస్తారు. ఈ క్రొత్త బియ్యంతో వండిన పరమాన్నాన్ని సూర్యునికి నివేదిస్తారు. రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. సంక్రాంతి అంటేనే నోరూరించే పిండి వంటలు. కొత్తగా వచ్చిన ధాన్యంతో రకరకాల పిండి వంటలు చేస్తారు. అరిసెలు, చక్కెర పొంగలి, మురుకులు, నువ్వుల లడ్లు, జంతికలు, బొబ్బట్లు, గారెలు చాలా చాలా వండేస్తారు. సంక్రాంతి అంటే కేవలం తిండి సరదా మాత్రమే కాదండి. కుటుంబ సభ్యులందరూ ఒక చోట చేరి పాత కక్షలను మరిచి ఆనందంగా జరుపుకునే పెద్ద పండుగ. సంక్రాంతి రోజు హరిదాసులు హరిలోరంగా హరి అంటూ తలపై అక్షయ పాత్ర ధరించి చుడతలు వాయించుకుంటూ ఇంటికి వస్తారు. వీరికి బియ్యం, ధాన్యం దానం చేయడం ఒక ఆచారం. అలాగే గంగిరెద్దుల ఆటలు కూడా. గంగిరెద్దులను అలంకరించి ఇంటి ముందుకు తీసుకొస్తారు. సన్నాయి వాద్యాల మధ్య వాటితో డ్యాన్స్ వేయిస్తారు. ఇది పల్లెటూరులో చాలా అందంగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటారు. అంతేకాదు, పెద్దలు కూడా చిన్న పిల్లల్లాగా ఆకాశంలో రంగురంగుల గాలిపటాలను ఎగురవేస్తారు. హరిదాసులను విష్ణుమూర్తిగా, గంగిరెద్దులను నందీశ్వరుడిగా భావించి పూజిస్తూ దక్షిణ తాంబూలాలు ఇస్తారు. ఇవి సూర్యుని యొక్క ఆశీస్సులు, సంపద, శ్రేయస్సు తెచ్చిపెడతాయని నమ్మకం. ఇక మూడవ రోజు కనుమ పండుగ. ఈరోజు ప్రధానంగా పశువులకు, ఆవులు, ఎద్దులకు అంకితం. ఇది వ్యవసాయ ఆధారిత సంస్కృతిలో పశు సంపదకు కృతజ్ఞత చెప్పే రోజు. ఉదయం పశువులకు స్నానం చేయించి పసుపు, కుంకుమ, పూలు, గజ్జెలు, రిబ్బన్లతో అలంకరిస్తారు. పశువులను కుటుంబ సభ్యుల్లా భావించి పూజిస్తారు. ఎందుకంటే పొలం దుక్కి పంటలు ఇంటికి తీసుకురావడంలో వాటి సహాయం కీలకం. పొంగలి నైవేద్యం సమర్పించి పొలాల్లో పోలి చల్లడం చేస్తారు. ఇది పంటలకు చీడపురుగుల నుండి రక్షణ కల్పిస్తుంది. పల్లెలలో కోడి పందాలు, ఎద్దుబండి పోటీలు జరుగుతాయి. మాంసాహార వంటకాలు, మినపగారెలు, పెరుగు దానం చేస్తారు. కొత్త అల్లుళ్ళు, ఆడపడుచుల ప్రయాణాలు నివారిస్తారు. ఇంట్లో కలిసి భోజనం చేస్తూ సంబంధాలు బలపడతాయి. కొన్ని ప్రాంతాలలో సంక్రాంతి పండుగను 4 రోజులు జరుపుకుంటారు. నాలుగవ రోజును ముక్కనుమ అంటారు. ఇది సంక్రాంతికి ముగింపు పండుగ.
ఈరోజు గ్రామ దేవతలకు పసుపు కుంకుమలు ఇచ్చి పూజలు చేస్తారు. మాంసాహార వంటకాలు తయారు చేసుకుని కుటుంబ సభ్యులతో భోంచేస్తారు. ముక్కనుమ రోజు పొలాలు దాటని ఆడపడుచులకు కానుకలు ఇచ్చి వీడ్కోలు పలుకుతారు. పంటలు పండడానికి సహకరించిన ప్రకృతికి, పశువులకు కృతజ్ఞతలు తెలుపుతూ వేడుకలు ముగిస్తారు. కొందరి ఇళ్లలో భోగి రోజున ఏర్పాటు చేసిన బొమ్మల కొలువును ముక్కనుమ సాయంత్రం లేదా మరుసటి రోజున తీసేస్తారు. దీనితో పండుగ వాతావరణం ముగుస్తుంది. పండుగ నెలంతా తిరిగిన హరిదాసులు, గంగిరెద్దుల వారు ముక్కనుమతో తమ సందడిని ముగించి తిరుగు ప్రయాణం అవుతారు. సంక్రాంతి ముగింపు కేవలం సెలవుల ముగింపు మాత్రమే కాదండి. కొత్త పంటతో వచ్చిన సిరి సంపదలను అనుభవిస్తూ కుటుంబ సభ్యుల మధ్య పెరిగిన అనుబంధాలతో కొత్త ఏడాదిలోకి ఉత్సాహంగా అడుగుపెట్టడం. భోగి మంటల వెచ్చదనం, సంక్రాంతి ముగ్గుల అందం, గంగిరెద్దుల విన్యాసాలు మన మనసులో నిలిచిపోయి మళ్ళీ వచ్చే ఏడాది సంక్రాంతి కోసం ఎదురు చూసేలా చేస్తాయి. మరి అందరం సంక్రాంతి సంతోషంగా జరుపుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.